కూర్చో బాబు. ఏ బాబు, కట్నం గురించేనా మాట్లాడాలా?
కాదు, మీ మేనల్డికి మీ అమ్మాయికి ఉన్న సంబంధం గురించి మాట్లాడాలి.
ఏ సంబంధం బాబు? బావమరుదులు అంతే, ఇది అందరికీ తెలిసిందే బాబు.
అంతేనా? వాళ్ళ మధ్యన లవ్ లాంటివి ఏం లేవా?
చచ్చా, ఏం మాట్లాడుతున్నారు బాబు?
మరి బుజ్జి ఆడు ప్రేమించుకుంటున్నారని మీ పరువు కోసం ఆడు ప్రేమను త్యాగం చేస్తున్నట్టు ఊరంతా మాట్లాడుకుంటున్నారు.
చిచ్చే, అలాంటిది ఏం లేదు బాబు. బుజ్జి మీద ప్రేమని ఎదవ నాటకాలు ఆడుతున్నాడు. ఊళ్ళో నేను కూడా విన్నాను. అయినా ఆ ఏరి బాగులోడికి నా పిల్లలకి ఇస్తాను బాబు. చదువు సంధ్యలేని యాదవ్వా. నేను చూసి వస్తాను బాబు. ఎరా లోపల ఉన్నాడు, నీ జుట్టు కయ్యమంటాడు, తర్వాత మాడతా వెళ్ళు.
మావయ్య, అదే ఆలోచిస్తా అన్నావు కదా, అడుగుదామని.
నీకు ఎదుగురా, నేను ఉన్నాను కదా, నువ్వు వెళ్ళు.
ఎవరు అంకుల్?
ఎవడ పన్నాడు బాబు? అడు నాస్తి కొట్టాడు, నాటకాలు ఆడుతున్నాడు బాబు. మా చెల్లి కొడుకు కదా అని చేరదీస్తే ఈ ఆస్తి మీద కన్నేశాడు.
అదంకుల్, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. వాడు ఇంకోసారి నాకు ఇంట్లో కనిపించకూడదు.
అలాగే బాబు, ఈ ఇంటి దరిదాపులో కూడా కనబడి ఉన్నాండి.
సరే అంకుల్, బాయ్.
మంచిది బాబు.
ఏంటి బుజ్జమ్మ, విన్నావా? నాకు తెలుసు నువ్వు మొత్తం విన్నావని.
వినలేదు, చూసా నీ నిజస్వరూపం, నువ్వు బావకు చేస్తున్న మోసం మొత్తం చూసా.
నీకు నేను వాడికి చేస్తున్న మోసమే కనబడుతుంది. ఒకసారి నా స్థానంలో ఉండి చూడు, తండ్రి తాలూకు స్వార్థం కనబడుతుంది, తండ్రికి తన కూతురు మీద ప్రేమ కనబడుతుంది. తెలియకుండా చేస్తే తప్పు, స్వార్థంతో చేస్తే మోసం.
అంటే నీ స్వార్థం కోసం వాణ్ణి మోసం చేయడంలో తప్పులేదంటావు. నిన్ను నమ్మిన వాడిగా, నన్ను ప్రేమించిన వాడిగా ఒక్కసారి వాడి స్థానంలో ఉండి ఆలోచించు.
ఏంటే ఎక్కువ బాగుతున్నావు?
బుజ్జి మీద దెబ్బడితే చెయ్యి అక్కడికక్కడ ఇరిగిపోద్ది. వయసులో పెద్దడివి, మావయ్యని కూడా చూడను.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా, అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండ్రా వీడిని తీసుకురండి రా.